హాయ్ అండి, ఈరోజైతే నేను తెలంగాణ స్పెషల్ సర్వపిండి అయితే చేశానండి. చాలా బాగుంది, పర్లేదు, ఫస్ట్ టైం చేసినా బాగానే వచ్చిందనమాట. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. టీ టైంలో ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేసి పెట్టవచ్చు అనమాట. అది ఎలా చేయాలో చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఒక ఉల్లిపాయ ముక్కలు చేసి పెట్టుకున్నానండి. అలాగే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, పుదీనా అయితే వేసుకున్నాను నేను. కరివేపాకు మీ దగ్గర ఉంటే మీరు వేసుకోండి. ఇప్పుడు అవి ముక్కలు కోసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకుని అందులో ఒక 3 కప్పులు బియ్యపిండి వేసుకోండి. మీ ఇష్టం అండి, మీరు ఎంత వేసుకుంటారో అంత వేసుకోండి, మీ కన్సిస్టెన్సీని బట్టి. తర్వాత ఇందులో నేను బియ్యపిండి తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, అలాగే కరివేపాకు ముక్కలు, పచ్చిమిర్చి, నేను ఇంకా ఇందులో వేరుశనగ గుళ్ళు చూడండి నేను ముక్కలు చేసి పెట్టుకున్నాను, అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నానండి. టేస్ట్ బాగుంటుందని. మీ ఆప్షన్ అండి, వేసుకోవాలనిపిస్తే వేసుకోండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. తర్వాత ఇందులో నేను శనగపప్పు నానబెట్టి పెట్టుకున్నానండి. ఒక 4 గంటల ముందు లేదా 2 గంటల ముందు నానబెట్టి పెట్టుకున్నాను. పెట్టుకుని ఇందులో యాడ్ చేసేసుకున్నాను అన్నమాట. పచ్చి వేసుకుంటారేమో తెలీదు, నేనైతే నానబెట్టాను అన్నమాట. నేను చూసిన వీడియోలో నానబెట్టి వేశారు. తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం కారం తక్కువగానే వేసుకుంటున్నాను, ఎందుకంటే నేను కారం తక్కువగా తింటాను కాబట్టి. తర్వాత పసుపు కొద్దిగా అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు యాడ్ చేసుకుని ఇప్పుడు ఇందులో సాల్ట్ తక్కువైందండి, అందుకే మళ్ళీ యాడ్ చేసుకున్నాను అనమాట. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, లేదా అల్లం ముక్కలైనా వేసుకోండి. పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఇంకా ఉల్లిపాయలు మీరు మిక్సీ చేసుకుని ఆ పేస్ట్ అయినా ఇందులో కలిపేసుకుని అలా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా డైరెక్ట్గా వేసేసుకున్నాను అనమాట. మిక్సీ పట్టుకునైనా బరక బరకగా అదైనా వేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. ఇలా అయినా ట్రై చేయవచ్చు. సో తర్వాత దీన్ని అయితే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలండి. మరీ గట్టిగా కలుపుకోవద్దు, అలా అని పలుచగా కూడా ఉండొద్దండి, మధ్యలో ఉండాలన్నమాట. మనం ప్రెస్ చేస్తే మనకి షేప్ వచ్చేటట్టు మనం ప్రెస్ చేసుకుని అంత మంచిగా చేయాలన్నమాట. చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేసి చూసారు కదా, ఇలా అయితే రెడీ చేసుకోవాలి, గట్టిగా కాకుండా పలుచగా కాకుండా. ఇప్పుడైతే నేను చూడండి ఒక ప్యాన్ తీసుకున్నాను. మీ దగ్గర రౌండ్ కడాయి ఉంటే ఆ కడాయిలో కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే చూడండి కడాయిలో ఆయిల్ వేసుకున్నాను కదా, ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని చూడండి నేను అంతా స్ప్రెడ్ చేసుకున్నాను. నేను కడాయిలో వేయలేదండి, ప్యాన్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలో ఏం చేయాలంటే ఈ కడాయిలో మనం రెడీ చేసుకున్న పిండిలోంచి ఒక ముద్ద తీసుకుని దీనికైతే స్ప్రెడ్ చేసుకోవాలండి. వేసుకుని చూడండి నేను వేసి చూపిస్తాను. ఇలా వేసుకుని చేసుకోవాలన్నమాట.
ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటే మనకి రౌండ్గా అవుతుంది. కడాయిలో అయితే దాని షేప్ అనేది కొంచెం ఉబ్బినట్టు వస్తుంది అనమాట. మనం దీంట్లో వేయడం వల్ల ప్యాన్లో మనకి అట్టులాగా వచ్చిందనమాట. యాక్చువల్గా అయితే కడాయిలో వేస్తారు, దాని షేప్ అనేది కొంచెం ఉబ్బినట్టు వస్తుందని చెప్పి నేను ఇందులో వేసాను. చూడండి, ఇలా అంతా స్ప్రెడ్ చేసుకుని ఇప్పుడు మధ్యలో అయితే హోల్స్ పెట్టుకోవాలండి. హోల్స్ పెట్టుకుని కొద్దిగా నూనె అయితే దీనిపైనుంచి వేసుకోండి హోల్స్ మీద, ఎందుకంటే మనకి అంతా మంచిగా కుక్ అవుతుంది హోల్స్ చేయడం వల్ల. చూడండి, ఇలాగా పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కాసేపు ఫ్రై చేసుకుంటే మనకి బాగా చాలా మంచిగా కుక్ అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా చాలా చాలా బాగుందండి. మనకి పర్ఫెక్ట్ స్నాక్ ఐటమ్ అన్నమాట. తెలంగాణ స్పెషల్ అంట. చాలా చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. చూడండి, ఇలా అయితే కుక్ అయింది. నేను తిన్నానండి, చాలా బాగుంది. టీ టైంలో అయితే చాలా వేడి వేడిగా బాగుంది అన్నమాట. అలాగే టిఫిన్స్లో కూడా బాగుంటుంది, చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఇంకోటి కూడా ఇలాగే మనం ఫ్రై చేసేసుకోవచ్చు. ఇది ఇలా చేసుకునే కంటే నేను సేమ్ ప్యాన్లో చల్లారిన తర్వాత మళ్ళీ వేసుకుంటున్నానండి. అలా కాకుండా మీరు వేరే కడాయి తీసుకుని ఒక ప్యాన్ తీసుకుని మీరు అందులో రెండు ఒకేసారి పెట్టేసుకుంటే అలా ఈజీగా అయిపోతుంది. నేను ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చాను అన్నమాట. అలా చేసుకున్న పక్క స్టవ్ మీద పెట్టేసుకుంటే అక్కడ కూడా అయిపోతుంది, ఇది సేమ్ టైంలో అయిపోతుంది. మనకి ఇంకా టైం అనేది సేవ్ అవుతుంది. చూడండి, ఇలా అయితే రెడీ చేసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి అందరికీ, మీ రిలేటివ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేశారంటే కొంచెం సక్సెస్ అనేది త్వరగా వస్తుంది. సో నచ్చితే ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. Thanks for watching.